జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఎనిమిదవ మాసమైనటువంటి ఆగస్టు నెలలో 1వ తారీఖు గురువారంతో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు, యువత యువకులలో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉంటుంది, ఈ మాసకాలం ముందు ఏ నిర్ణయాల మీద జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడుచుకుంటే సమస్యల్లో పడకుండా ఉంటామనే దాని గురించి కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తా. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని వివాహేతర సంబంధాల గురించి ప్రథమంగా మీకు తెలియపరచాలి. చాలామంది పెళ్ళిళ్ళు జరిగి కుటుంబాలు, భార్య పిల్లలు ఉండి సమాజంలో కాస్త కొంతమందికి పేరు ప్రఖ్యాతలు ఉండి కూడా కొన్ని పరిస్థితులు లోపాల వలన, అంటే స్త్రీకో పురుషుడికో ఇంట్లో భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవటం వల్ల, లేకపోతే స్త్రీకి కుటుంబంలో భర్త ఆధారం లేకపోవటం వలన, లేదంటే కొంతమందికి అన్ని ఆధారాలు ఉన్నా ఏదో కాస్త మధ్యలో మాట స్నేహం కాస్త అది కొన్ని రోజులు పెరిగి శారీరక సంబంధం స్నేహంగా వేరపడటము, ఇది తప్పని తెలుస్తున్నప్పటికీ కావాలని తప్పుడు దారిలో పోయే ప్రయత్నాలు, అంటే ఒక్కొక్కరు కామ కోరికల వలన కావచ్చు, కొంతమంది అట్రాక్షన్లో ఉన్నటువంటి భావాల్లో ఉన్నటువంటి ప్రయత్నాల వల్ల, కొంతమంది హెచ్చిడి కోసం ఎగతాళ కోసం కావాలని కొంతమంది ఏదైతే వారి వ్యక్తిగతమైనటువంటి కోరికల్ని విధానాల్ని అదుపు చేసుకోలేనటువంటి పరిస్థితుల వలన మనుషులకు మధ్య అవసరాల వలన, పరిస్థితులు బాగోలేకపోవటం వలన, మరి కర్మఫలం వలన, అది జాతకంలో ఉన్న కొన్ని లోపాల వలన, ఏ మనిషి కావాలని తప్పిదాలు తప్పులు చేయం, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వలన కొంతమంది కావాలని చేసేవి, కొంతమంది కుటుంబంలో ఈ సమస్య జరిగితే ఏమి నష్టపోతామో తెలిసి కూడా ఆ సమయానికి కళ్ళకి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో జరిగేటటువంటి కొన్ని వివాహేతర సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వరకు బయటపడనటువంటి వారు ఈ సమయం వరకు కూడా నలుగురిలో ఇబ్బంది రాకుండా ఏదో గుట్టుచప్పుడుగా నడిపించుకుని అలా జీవిస్తున్నటువంటి వారి మధ్య ప్రస్తుత కాలం వరకు ఇద్దరి మధ్య ప్రవర్తనలో బంధం అనేది సబబుగానే ఉంది కాబట్టి ఏం పర్వాలేదు అనుకున్నటువంటి వారు ఎవరికైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం మొదటి నుంచి చివరి వరకు ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా కూడా కొన్ని తలని 10 మందిలో తలదించుకునేటటువంటి పరిస్థితులు కానీ, ఎందుకు ఈ సమస్యల్లో మనం ఇరుక్కున్నామా అని బాధపడే సంఘటనలు కానీ, లేకపోతే వారు దూరం అయ్యి వారిని ఏ విధంగా కలుపుకోవాలో తెలియక బాధపడేటటువంటి వేదన కానీ, రహస్యంగా ఉన్నటువంటి నాలుగు గోడల మధ్య సమస్యని నలుగురిలో పడేటటువంటి విధానంగా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి యొక్క కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన సమస్యలు పెరిగి పెద్దవయ్యి 10 మందిలో నాముషిగా తయారయ్యేటటువంటి సందర్భాలు ఎదురవ్వచ్చు. దానికని నేను చెప్పే అంశం ఏంటంటే, జరగాల్సిన సమస్య ఎటు కూడా జరిగినప్పటికీ జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని సమస్యల్లో పడకుండా ఉండటం మన ప్రవర్తన బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలం ఎందు కొన్నిటికి దూరంగా ఉండటము, కాస్త నిదానంగా ఉండటము, కొన్ని విషయాలని వెలుగులోకి నలుగురిలో పడేలా తెచ్చుకోకుండా ఉండటము, వీలైనంత వరకు తగు జాగ్రత్తగా సందిగ్ధంగా జీవించే ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే కొంతమంది ప్రేమికులుగా ఉండి దూరమైనటువంటి వారు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వారికి ఈ సమయకాలం మీకు కొంతవరకు మంచి ఫలితం ఉన్నప్పటికీ ఆశించినటువంటి ఫలితం అనేది మీకు అందకపోవచ్చు. అంటే దూరమైనటువంటి వారిని మంచి ఫలితము, ఆశించిన ఫలితం ఏమిటంటే దూరమైనటువంటి వారు మన కంటికి కనబడేది అది కొంత మనకి సంతృప్తి. కానీ మాట్లాడటానికి పోయేటప్పుడు వారి దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రాకపోవటం అనేది అది మనకి నిష్క్రమణం. కాబట్టి ఇది అంటే వాళ్ళతో ఎదురుపడటము, చూడటము, ఈ తరహా సంబంధించినవి దూరమైన వారు మన కంటికి కనబడటం ఇవి జరుగుతాయి తప్ప మాట్లాడుకోవటము, తిరిగి మరలా యథావిధి పరిచయాలు కొనసాగించడం మాత్రం కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే తమ ఇష్టపడుతున్నటువంటి ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనేటువంటి ఈ అంశాన్ని మనం పరిశీలించినట్టయితే సమయము శ్రావణ మాసము కాబట్టి ఈ సమయకాలం ఎందు ఇది మనకి అనివార్యమైనటువంటి కాలం. దాని వలన మీరు ప్రేమలో ఎటువంటి విషయాన్ని ఉన్నా ఈ శ్రావణ మాస కాలం వరకు మీరు కాస్త ఓపికని, తర్వాత కాస్త నిదానంగా ఉంచటము, కొన్ని విషయాలు బయట వారికి తెలియపరచకుండా ఉండటము, ఇంట్లో వారికి కూడా కొంత తెలియపరచకుండా ఈ సమయకాలంలో ఉండటము కొంత మంచి విషయం. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, భార్యాభర్తల ప్రేమల్లో కొన్ని లోపాలు, ఒక్కొక్కరు పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోవటము, తర్వాత కేసులని గొడవలని, అత్తామామలు సరిగ్గా చూడట్లేదు, తల్లిదండ్రులు మంచిగా పట్టించుకోవట్లేదు, మరుదుల పోరు, అత్త పోరు, మామ పోరు, భార్య చెప్పిన మాట వింటలేదు, భర్త చెప్పిన మాట వింటలేదు, ఈ తరహా సంబంధించిన కొన్ని విపక్తకరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీటి వలన భార్యాభర్తల మధ్య విడిపోవాలని బాధపడేటటువంటి పరిస్థితులు, కొంతమంది కోర్టు గొడవలు, అందులో ఒకరు విడిపోవాలని కోరుకున్నా ఒకరు ప్రేమ తీరతగా భార్య కావాలని భర్త, భర్త కావాలని భార్య, లేదంటే పరస్త్రీ వల్ల పరాయి వ్యక్తి వలన కొన్ని తప్పుడు స్నేహాల వలన ఇలా ఏదైతే కొన్ని భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి విభిన్నమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి అంశాలని ఈ సమయకాలంలో మీకు సమయము, కాలము, గ్రహస్థితుల ప్రభావము మీకు అనుకూలిస్తుంది కాబట్టి తెగుతాయనుకున్న బంధాలు ముడిపడవచ్చు, తర్వాత దూరం అవుతా అనుకున్న వారు దగ్గర అవ్వచ్చు. అంటే భార్యాభర్తల పరంగా కాస్త పెద్ద మనుషుల పరంగా కొన్ని సమస్యల్ని మీకు కొంచెం సెటిల్మెంట్ చేసి అనుకూలంగా మార్చేవి. లేదంటే ఇంట్లో భార్యాభర్తలు ఇంట్లోనే ఉండి గొడవలు పడుతూ ఒకరికి మధ్య ఒకరి సంబంధం లేకుండా ఉన్నవారు కూడా తిరిగి వారిలో వారే సలహా చేసుకొని తిరిగి మరలా కలిసి సంతోషంగా జీవించే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి భార్యాభర్తల్లో కూడా జరుగుతాయి. అలాగే కొంతమంది వివాహేతరమైనటువంటి సంబంధాలు మొదట మీకు చెప్పినవి, కానీ కొంత ప్రేమికుల మధ్య జరిగేటటువంటి మధ్యలో అసందర్భమైనటువంటి అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఉద్యోగం దగ్గర బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో పరిచయమైన వాళ్ళు, ఇంటి దగ్గరలోనూ, ఇలా ప్రైవేట్ రంగాల్లోనూ, గవర్నమెంట్ రంగాల్లోనూ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనూ కొంతమంది బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్ వెళ్ళిన వారు, కొంతమంది విద్యార్థులు చదువు కోసం, ఉద్యోగం కోసం ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు, స్నేహాలు ఏర్పడి అవి కాస్త ప్రేమగా ఏర్పరచుకున్న కొద్ది రోజుల్లో వారిని నమ్మి కొన్ని లేనిపోయినటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే వారితో ప్రేమ అభిమానం మంచిగా జరుగుతున్నటువంటి సమయంలో కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి విడగొట్టడము, మధ్యలో వాళ్ళ మాటల వల్ల ప్రేమగా ఉన్నవారు దూరం అవ్వటము, లేదంటే పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళు కుదరట్లేదు అని కొంతకాలం స్నేహం చేసి తర్వాత సంబంధం లేదన్నట్టుగా ఫోన్లు లిఫ్ట్ చేయకపోవటం, మాట్లాడకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి అర్ధంతరంగా ఆగిపోయేటటువంటి సంబంధమైనటువంటి బంధాలు ఈ సమయకాలంలో ఆ బంధాల వలన బాధపడుతూ మానసికంగా ఆందోళన చెందుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం యందు కొంత ప్రశాంతత లభించే విధంగా వారి సమస్య నుంచి బయటపడి ఆ సమస్యకి తగు సహాయ సహకారాలు జరిగేటటువంటి విధంగా కొన్ని వ్యక్తుల వలన, దైవ సంకల్పం వలన, గ్రహస్థితుల ప్రభావం వలన మీకు కొన్ని సహాయ సహకారాలు అంది అందులోంచి బయటపడే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా ఎక్కువ శాతం అంటే అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకం అయ్యారు అంటే, తర్వాత కొంతమంది మధ్య వ్యక్తుల వలన దూరం అవుతున్నారు అంటే, ఒక్కొక్కరు భార్యాభర్తల్లో కూడా కొన్ని విపక్తకరమైన సందర్భాలు, సమయాలు ఏర్పడుతున్నాయంటే, ఒక్కొక్కరు కొన్ని చెడు ప్రయోగాలు, తాంత్రిక పూజలు, మరుగు మందు, వశీకరణం ఈ తరహా ప్రభావాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండవలసిన వారేమో శత్రువులుగా మారతారు, శత్రువులకి శత్రువుగా ఉండాల్సిన వారు వారికి మిత్రులుగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ తరహా ఏదైనా సమస్యల వలన వేతన పడుతూ ఇంకా మీ వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు ఉండి వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక జీవితాన్ని పణంగా, ప్రాణాన్ని పణంగా పెట్టుకోవడం పక్కకు పెట్టి, ఒక సమస్య గురించి పదే పదే వేదన పడుతూ ఆలోచించడం కూడా పక్కకు పెట్టి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి కొన్ని రోజుల్లోనే 100% పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.